Hi hello friends, welcome back to our channel Naidu Valmiki friends. Hi friends, అందరు బాగున్నారా? ఏం లేదు ఫ్రెండ్స్, మా స్టడీ చైర్ చాలామంది అయితే అడుగుతున్నారు కదా, మరి ఇవే చూడండి ఫ్రెండ్స్. చైర్లు అయితే చాలా బాగుంటాయి, గట్టిగా ఉన్నాయి, చాలా బిగుతుగా మందంగా కూడా ఉన్నాయి అన్నమాట. గేజు మరి క్వాలిటీ వైర్ అల్లినాము, నవారు ఫుల్ అల్లకం అల్లినాము అనమాట. చూసుకోవచ్చు మీరు. ఇది యాక్చువల్గా అంటే ఇక్కడ వరకే ఉంటుంది, దీన్ని ఫుల్ వర్క్ అల్లినాము, వర్క్ కూడా బాగుందన్నమాట. క్వాలిటీ కూడా లైలాన్ నవారు అనమాట. ఏం ఫ్రెండ్స్, ఈ చైర్ కూడా గేజ్ బాగుంటాయి అన్నమాట. మీకు ఎవరికైనా అవైలబుల్గా ఉంటాయి రేట్ అయితే కూడా. ఇది 1000 నుంచి 1050 వరకు చూసి అటు ఇటుగా మాట్లాడదాం. కూర్చో హరి, ఒకసారి కూర్చో చైర్లో. ఏం ఫ్రెండ్స్ కూర్చో చూడండి ఫ్రెండ్స్, చాలా వెయిట్ మనిషి కూడా కూర్చున్నా కూడా ఏం కాదు, గేజ్ కూడా బాగుంటుంది అన్నమాట. ఏం ఫ్రెండ్స్ చైర్ చూడొచ్చు, గేజ్ మందం గేజ్ అనమాట. ఇది చాలా వెయిట్ ఉన్న గేజ్, మందం పైపు. దీంట్లో లైట్ గేజ్ అయితే కూడా ఉన్నాయన్నమాట. అవి లైట్గా ఉంటాయి కాబట్టి ఎక్కువ తీసుకోలేదు. ఏం ఫ్రెండ్స్, మీకు కావాలంటే కూడా మీకు ఎక్కడికైనా పంపిస్తాం ఫ్రెండ్స్, ఏ ఊరికైనా కానీ పార్సల్ పంపిస్తాం. మరి మీకు తెలంగాణ అయితే, ఆంధ్ర అయితే, కర్ణాటక అయితే, మహారాష్ట్ర అయితే, ఎక్కడైతే మేము ఏం ఫ్రెండ్స్ మేము ట్రాన్స్పోర్ట్ అయితే చేస్తాము. దాని ట్రాన్స్పోర్ట్ ఖర్చు అయితే మీరు భరించాల్సి వస్తుంది. ఏఎన్ఎల్ కానీ, ట్రాన్స్పోర్ట్ ఎస్ఆర్ఎంటీ కానీ, నవత కానీ ఏదన్నా. ఏం ఫ్రెండ్స్, చైర్స్ అయితే చాలా ఉన్నాయి. ఇప్పుడు ఇక్కడ షాప్ బాగా నీట్గా ఉంది కాబట్టి ఇక్కడ తీసాను అనమాట. మా షాప్ పక్కనే అన్నమాట ఇది ఫ్రెండ్స్. మరి మా షాపు ఇదే అనమాట. ఇందులో ఉంటాయి మంచాలు, చైర్స్ అన్నీ. కాబట్టి ఏం ఫ్రెండ్స్, ఇంకా ఇంటి దగ్గర ఉన్నమాట ఫ్రెండ్స్. మా షాప్స్ అయితే ఇక్కడ చూడండి. మరి ఇందులో ఏం ఫ్రెండ్స్, దీంట్లో కలర్స్ కావాలంటే కూడా కలర్స్ ఉన్నాయి. గేజ్ అయితే మందం ఉంటుంది అన్నమాట, చాలా బాగున్నాయి. మీరు కావాలంటే బుక్ చేసుకోండి. 9951178452 Naidu Valmiki friends, నా నెంబర్ కాంటాక్ట్ చేసుకోండి.